ఎక్కడ మీ బైబిల్ ఒకసారి ఎత్తి చూపిస్తారు బాగా చక్కగా. ఈ స్థలమంతా బైబిల్ ఎత్తి చూపించాలి. ఉన్నాయా బైబిల్లో? ప్రతి ఒక్కరి చేతిలో ఒక పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ పెట్టుకోండి. ముఖ్యంగా ఆలయానికి వచ్చేటప్పుడు బైబిల్ తీసుకురండి, తెరిచి చూపించండి ఒకసారి. మీరు మూసి చూపిస్తే ఏం కనబడతలే. ఆ తల్ల కాగితం కనిపిస్తే బైబిల్ కనబడుతుంది. ఒకసారి ఘనంగా ఎత్తి చూపించండి, ఒకసారి ఓపెన్ అలాగా. మా నాన్నగారు అయితే ఎప్పుడు ఊపిస్తారు. ప్రపంచం చూడనే ఎంతమంది విశ్వాసులు ఉన్నారో, ఎంతమంది చేతుల్లో బైబిల్ ఉందో, ఎంతమంది బైబిల్ని నమ్ముతున్నారో లోకం బాగా చూడని అంటారు. ఎక్కడ చూపిద్దామో ఒకసారి చక్కగా చూడయ్యా, నేను నమ్ముతున్న వాక్యము ఇది. దేవుడు మనకిచ్చిన ప్రేమ లేఖ అని ఆర్ఆర్కే మూర్తి గారు అంటారు. దేవుడు మానవుడికి రాసిన ప్రేమ లేఖ అంట. ఎందుకంటే చివరికి బైబిల్ మొత్తంలో చదివితే మనం గ్రహించగలిగింది దేవుడు మానవుడిని ఎంత ప్రేమిస్తున్నాడో, ఈ మానవుడిని రక్షిస్తానికి ఏ రీతిగా దేవుడు మార్గాన్ని సిద్ధపరిచి చివరికి దేవుడు మానవుడు కలుస్తాం, దేవుడు ముందుగా నిర్ణయిస్తాం ఈ పరిశుద్ధ గ్రంథం బైబిల్లో తెలియజేయబడుతుంది.